హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారు అందరూ? ఇది మీషోలో ఏనుగులు బుక్ చేశాను. ఎలాగొచ్చాయో చూద్దాము. లక్ష్మీదేవి దగ్గర పెట్టుకోవడానికి ఏనుగులు కావాలని బయట అడిగితే చాలా రేట్ చెప్తున్నారు. అందుకే మీషోలో ఇవేంటంటే కొంచెం చిన్నవైతే రెండు వందలు పడ్డాయి. ఇవి పెద్దగా ఉన్నాయని పెట్టాను, మూడు వందల ఇరవై రూపాయలు అనమాట. చాలా బాగున్నాయి. ఇంత సైజు వచ్చింది, ఈ అరచేతి అంత వచ్చిందనమాట. పెద్దగా ఉన్నాయన్నమాట. చిన్న చిన్నవి అడిగితేనే బయట ఆరేసి వందలు ఏడు వందలు చెప్పారు. అందుకని ఇందులో బుక్ చేశాను అనమాట. ఇత్తడైతే కాదు కానీ మెటల్ మెటల్ మీద గోల్డ్ పెయింట్ వేసారనమాట. అయినా చాలా బాగున్నాయి. లక్ష్మీదేవి దగ్గర పెట్టుకోవడానికి బాగుంటాయని తెప్పించారనమాట. నాకైతే చాలా బాగా నచ్చాయి. ఇలా వచ్చాయి. లక్ష్మీదేవి దగ్గర పెడదామని తీసుకున్నాను. ఇంత బాగున్నాయి, బాగా నిండుగా వచ్చాయి. మీకు కూడా నచ్చితే కనుక ఆర్డర్ పెట్టుకోండి. మీషోలో మూడు వందల ఇరవై రూపాయలు వీటి రేటు. చాలా బాగున్నాయి. ఇవి మెడలోని తాడును చెవులు ఆర్డర్ పెట్టాను మీషోలోని. ఎలా వచ్చాయో చూద్దాము. ఇంకా చెవులు చాలా బాగున్నాయి. ఇలా వచ్చాయి. ఇవేమో మధ్యలో అవి స్టోన్స్ ఇన్ని రకాలు ఇచ్చాడనమాట. కలర్స్ నాలుగు వచ్చినాయి, ఐదు వచ్చినాయి, ఇది ఒకటి ఆరు, ఆరు రకాలు ఇచ్చాడు. చాలా బాగున్నాయి కదా. ఇది ఇంకోటి మెడలోని చైన్ అనమాట. అదే సూత్రాలు వేసుకునే తాడు. ఇది మా పిన్ని పెట్టమంటే పెట్టాను. ఇది ఎలా వచ్చిందో చూద్దాము. ఇది కూడా చాలా బాగుంది. చాలా బాగా వచ్చింది. ఇది నెమలి అనమాట. నెమలి కూడా చాలా బాగుంది. ఇదేంటి రేట్ వచ్చేసి ఇది రెండు వందల యాభై రూపాయలు అనమాట. ఈ రేట్ వచ్చేసి నూట ముప్పై రూపాయలు అనమాట. చెవులు ఇవి. తాడు వచ్చేసి రెండు వందల యాభై రూపాయలు అనమాట. చాలా బాగుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
చాలా బాగున్నాయి. హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారు అందరూ?
భోజనాలంట
Welcome to Madhu channel. ఇవాళ మెల్ల వేసుకునే తాడు తెప్పించాను అనమాట.
ఇంట్లో తిన్నారంట భోజనంలోనేమో
మీషోలో తెప్పించాను.
బిర్యానీను పప్పు భోజనం.
ఎలా వచ్చిందో చూద్దాము. ఇలా వచ్చింది,
అందుకే
ఇలా వచ్చిందనమాట.
ఇక్కడే పొద్దున్న
రెండు వందల యాభై రూపాయలు దీని రేట్ వచ్చేసి. చాలా బాగుంది.
నేను
నచ్చితే కనుక మీరు కూడా ఆర్డర్ పెట్టుకోండి. ఇది నెమలి వచ్చిందనమాట.
జనం ఏం లేదుగా అందుకని.
ఇలా ఇచ్చారు. ఈ ఎదురేమో సూత్రాలు వేసుకోవాలి. Bye friends.